ఇక కృష్ణమూర్తి అయితే కావ్య దగ్గర కూర్చొని అంటూ ఉంటాడు, ఏంటమ్మా అల్లుడు గారు గెలిచి నువ్వు ఓడిపోయావని బాధపడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఇంతలో రాజైతే అక్కడికి వస్తాడు. అప్పుడే కృష్ణమూర్తి కావ్య ఇద్దరు మాట్లాడుకునే మాటల్ని వింటూ ఉంటాడు రాజ్. లేదు లేదు నాన్న, నేనెందుకు అలా అనుకుంటాను, నేను అస్సలు కూడా అలా అనుకోను. ఎందుకంటే ఏ భార్య అయినా సరే భర్తే గెలవాలనుకుంటుంది, భర్తే ముందుండాలని అనుకుంటుంది. అందరూ కూడా తన భర్తని పొగుడుతూ ఉంటే తనెంతో మురిసిపోతుంది. అందుకని నా భర్త గెలిచినా నేను మాత్రం బాధపడలేదు నాన్న అని అంటూ ఉంటే, నీ భర్త గెలిస్తే నువ్వు ఆఫీసులో ఉండవు, నీ అత్తోరింట్లో ఉండవు, పుట్టింట్లోనే ఉండాలి కదమ్మా అని అంటూ ఉంటే, పర్వాలేదు నాన్న, పుట్టింట్లో ఉందామనే కదా వచ్చాను. ఆయన నన్ను ఎప్పటికీ భార్యగా ఒప్పుకోకపోయినా ఎప్పటికీ కూడా ఆయనంటే నాకు ప్రాణం, చచ్చేంత వరకు కూడా నా గుండెల్లో ఆయనే ఉంటారు అని అంటూ కావ్య రాజు మీద ఉన్న ప్రేమని బయటపెడుతుంది. అప్పుడే ఇక రాజు అక్కడికి వచ్చి అని అంటూ సైగ చేస్తాడు. అప్పుడే ఇంకా ఒక్కసారి కావ్య రాజుని చూసి నిలబడుతుంది. కృష్ణమూర్తి అయితే ఎప్పుడొచ్చారు బాబు, లోపలికి రండి అని అంటూ ఉంటే, సూట్ కేసు తెచ్చుకో, మన ఇంటికి వెళ్దాము అని అంటూ ఉంటాడు రాజు అయితే. మన ఇంటికా అంటే నన్ను భార్యగా తీసుకువెళ్తున్నారా? ఒకవేళ తాతయ్య గారు అమ్మమ్మ గారు లేకపోతే అత్తయ్య గారు చెప్పారని నన్ను భార్యగా తీసుకువెళ్తున్నారా అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజైతే నేను ఇక్కడ వరకు వచ్చే వరకు వాళ్ళు చెప్పినందుకే నిన్ను తీసుకువెళ్ళడానికి నేను వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక నీ మనసులో నా మీద ఉన్న ప్రేమని తెలుసుకొని అప్పుడు నిజంగా మనస్ఫూర్తిగా భార్యగా అనుకొని ఇప్పుడు నిన్ను తీసుకువెళ్తాను అని రాజు అంటాడు. ఇక ఆ మాటకి ఇక కావ్య అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇక కనకం ఇదంతా విని ఇక విజులు వేస్తూ చప్పట్లు కొడుతూ మా అల్లుడు గారు సూపర్, మా అల్లుడు గారు సూపర్ అంటూ ఇక డ్యాన్స్ కూడా వేసేస్తుంది కనకం. అప్పుడే ఇంకా అమ్మ ఆపవే, అల్లుడు ముందు డ్యాన్స్ ఏంటి అని అంటూ ఉంటుంది కనకం అయితే. ఇక ఎంతో ఆనందంగా ఉంది. వెళ్ళమ్మా వెళ్ళిరా, మీ అత్తగారింటికి మీ ఇంటికి వెళ్ళు అని చెప్తూ ఉంటుంది కనకం. కృష్ణమూర్తికి కనకానికి చెప్పి కావ్య అయితే అత్తగారింటికి బయలుదేరుతుంది. అప్పుడే ఇంకా జరిగిందంతా కనకం అయితే అపర్ణతో ఫోన్ చేసి చెప్తుంది. ఇక అపర్ణ సీతారామయ్య ఇందిరాదేవి దగ్గరికి వెళ్ళి మనం చెప్పినందుకే వాడు అక్కడికి వెళ్ళాడు, కానీ అక్కడికి వెళ్ళాక కావ్యకి తనంటే ఎంత ప్రాణమో తెలుసుకొని నిజంగానే భార్యగా ఒప్పుకొని నిన్ను తీసుకువెళ్తున్నానని చెప్పాడంట మావయ్య అని సీతారామయ్యతో అంటుంది. ఇక ఆ మాట విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు.
అలా ఆనందపడిపోతున్న వాళ్ళని చూసి రుద్రాని ఓర్చుకోలేక వెళ్ళి ధాన్యలక్ష్మిని మళ్ళీ రెచ్చగొడుతుంది. ఇక ధాన్యలక్ష్మి వస్తుంది. మీ మనవడి కాపురాన్ని నిలబెట్టారు, మీ పెద్ద కోడలు సంతోషాన్ని చూశారు, మరి నా సంతోషం గురించి ఏం ఆలోచించారు మావయ్య అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక సీతారామయ్య అయితే నీ గురించి కూడా ఆలోచించాను ధాన్యలక్ష్మి, రేపు ఉదయమే నువ్వు నీ కొడుకుకి చేయమన్న న్యాయాన్ని చెయ్యబోతున్నాను అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అది విని ధాన్యలక్ష్మి రుద్రాని ఆనందపడుతూ ఉంటారు. ఇంతలో కావ్య ఇంటికి వస్తుంది. కావ్య ఇంటికి వచ్చేసరికి సీతారామయ్య అలా చెప్పడం చూసి, తాతయ్య గారు వద్దండి, ఆస్తిని ముక్కలు చెయ్యొద్దు అని అంటూ ఉంటే, నువ్వెవరు ఆస్తిని ముక్కలు చెయ్యొద్దు అనడానికి అని ధాన్యలక్ష్మి అంటుంది. ధాన్యలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తను ఇదివరకంటే మొగుణ్ణు వదిలేసి పుట్టింటికి పోయిందని అవమానించావు, కానీ ఇప్పుడు నా కొడుకు తనని భార్యగా ఒప్పుకొని మనసు మార్చుకొని తనని ఇంటికి తీసుకువచ్చాడు. ఇప్పుడు తన ఇంటి కుటుంబ సభ్యురాలు, నా కోడలు, తనకి మాట్లాడే హక్కు ఉంటుంది అని అంటూ ఉంటే, తాతయ్య గారు ఆస్తి పంచితే ఉమ్మడి కుటుంబం కూడా ముక్కలైపోతుంది, వద్దు తాతయ్య గారు అని అంటూ ఉంటే, ఉమ్మడి కుటుంబం ముక్కలవదమ్మా, ఉమ్మడి కుటుంబంలో నుంచి ఎవరు బయటికి వెళ్ళినా ఆస్తిలో ఒక్క రూపాయి కూడా వాళ్ళకి దక్కదు. అయినా సరే నేను కళ్యాణ్కి న్యాయమే చేస్తాను. నేనేం చేస్తానో రేపు ఉదయం మీకు అందరికీ తెలుస్తుంది కదా. నా కుటుంబాన్ని నేనెందుకు ముక్కలు చేస్తాను? ధాన్యలక్ష్మి కోరుకున్నట్టే కళ్యాణ్కి న్యాయం జరుగుతుంది. అలాగే పాపం రుద్రాని ఆశించుకుంది కూడా లభిస్తుంది. రేపు ఉదయమే మీ అందరికీ చెప్తాను అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అప్పుడే ఇక సీతారామయ్య అయితే ఉదయం అవ్వంగానే అందరూ సీతారామయ్య ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడా అని ఇక ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక సీతారామయ్య ఆస్తిపత్రాలను తీసుకొస్తాడు. ఆస్తిపత్రాలను సీతారామయ్య తీసుకురావడంతో రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి ఎంతో సంబరపడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి వస్తుంది అప్పు అయితే. ఇక అప్పు రావడంతో ఇదెందుకొచ్చింది అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. నేనే రమ్మని చెప్పాను, కళ్యాణ్ రాలేదమ్మా అని అంటూ ఉంటే ఆయన రానని చెప్పేశారు తాతయ్య, మీ మాట కాదనలేకే నేను వచ్చాను అని అప్పు అంటూ ఉంటుంది. సరే నువ్వన్నా వచ్చావు అదే చాలు అని అనుకుంటూ సీతారామయ్య ఆస్తి పత్రాలను తీసుకువెళ్ళి రాజుని కావ్యని పక్క పక్కన నుంచోమంటాడు. ఇక కావ్య చేతిలో ఆస్తి పెట్టి, చూడమ్మా ఇది నా స్వార్జితం, నా పెద్దలు సంపాదించింది కూడా కొంచెం ఉంది, ఇప్పుడు ఈ ఆస్తిని ముక్కలు చేసే రోజు వచ్చింది, అందుకనే బాగా నిర్ణయించుకొని నేను ఒక విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే నా ముగ్గురు మనవళ్ళకి కూడా ఈ ఆస్తి సమానంగా పంచుతానని ఆ రోజు చెప్పాను. సీతారామయ్య మాట ఇస్తే ఎప్పటికీ తప్పడని అందరికీ తెలుసు, అందుకనే మాట మీదే నిలబడుతున్నాను.
కానీ ఇప్పుడు మాత్రం ఈ ఆస్తి ఎవరికి దక్కాలో వాళ్ళకే దక్కాలి. అందుకని ఈ ఆస్తి మొత్తం ఉమ్మడి కుటుంబంగా ఉన్నంతసేపే అందరితో ఈ ఆస్తి దక్కుతుంది. అలాగే ఈ ఆస్తి అనేది నా మనవడికి, మనవడి భార్య ఇద్దరికి కూడా చెందుతుంది. వాళ్ళిద్దరూ సంతకం పెడితేనే ఈ ఆస్తి అమ్ముకోవడానికి, అనుభవించడానికి కుదురుతుంది. ఈ ఆస్తి కావ్యరాజ్, కళ్యాణ్ అప్పు, అలాగే రాహుల్ స్వప్న పేర్ల మీద రాస్తున్నానని ఊహించని షాక్ ఇచ్చేస్తాడు సీతారామయ్య. అది విని రుద్రాణి, ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా స్టన్ అయిపోతూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.